ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎందుకు నువ్వు ఇన్ని అపనిందలతో బాధపడుతున్నావు తల్లి? నీ గౌరవం నిలబెడతాను, నీ సాయి మాటలు పూర్తిగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? నిన్ను అందరి ముందు అవమానించారని బాధపడుతున్నావు కదా, తప్పు చేయకుండా అవమానించారని బాధగా ఉంది నీకు. దాని దగ్గర బదులు కూడా ఉందమ్మా, కానీ బదులు చెప్పలేని పరిస్థితుల్లో నువ్వున్నావు. తప్పు చేసిన వాళ్ళలా ఏ తప్పు చేయని నువ్వు అవమానాలతో నిల్చున్నావు. అంతేకాకుండా గౌరవం లేకుండా పెడద్రంగా ఉన్నావని అపనిందలు కూడా నీ మీద వస్తున్నాయి. అన్నింటికీ మౌనంగా కన్నీరుతో బదులు ఇస్తున్నావు తప్పితే నువ్వు ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడటం లేదు. అది కూడా ఒంటరిగా ఎందుకు తల్లి? అంత మనసులో దాచుకొని ఉన్నావు, ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు? నీకు ఎవ్వరూ లేరు అని మనసులో కుమిలిపోతున్నావు కదా. అన్నింటినీ మనసులో పెట్టుకొని బాధపడుతున్నావు. నీ సాయి ఒకరు ఉన్నారని మర్చిపోతున్నావు బిడ్డ. ఒక్క విషయం చెప్తాను విను. నీ గౌరవం ఎప్పుడూ కూడా ఎవరి కోసం పోగొట్టుకోవద్దు. నిన్ను మర్యాద ఇచ్చేలా, గౌరవించేలా చూపిస్తాను. నేను నిన్ను నిలబెడతానమ్మా. ఎవరు నిన్ను వద్దు అని నిరాకరించినా సరే వాళ్ళు నువ్వే కావాలి అనేలా నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను. ఎవరైతే నిన్ను దూరంగా పెడతారో వారికి కూడా నువ్వు దూరంగా ఉండు. ఎందుకు వారు కావాలి అని పాకులాడుతున్నావు చెప్పు? నువ్వు ప్రశాంతంగా ఉండేందుకు ఇప్పుడున్న పరిస్థితి మారాలి. నీ మనసుని నిర్మలంగా ఉండని. జరిగింది జరిగిపోని, జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు కదా. కానీ ఇక నుంచి జరగబోయేది మొత్తం నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. భయమంతా పక్కన పెట్టి తెలివిని నువ్వు ముందు పెంచుకో. నీలోని ధైర్యాన్ని అంతా నింపుకొని తెలివిని, బుద్ధిని మాత్రమే పెంచుకుంటూ ఉండు. అన్ని విధాలుగా భయాలు తానంతటా అవే పోతాయి. ఇప్పటి వరకు నువ్వు మోసగించడంతోనే ఉన్నావు. నిన్ను మోసగించిన వారికి సరైన సమాధానం ఇవ్వు. నీ జీవితం గురించి మంచి దారి చూపిస్తాను. నువ్వు నీ జీవితాన్ని నువ్వుగా జీవించు. నువ్వు అస్సలు భయపడొద్దమ్మా. నేను నీకు తోడుగా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? నిన్ను ఎలాగైనా సరే నేను రక్షించుకుంటాను. నీ సాయి తండ్రినమ్మా నేను. ఏది జరిగినా నా మీద నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోవు కదా. అని నేను నిలబెట్టుకుంటాను బిడ్డ.
జరిగింది అనుకున్నది జరగకపోవటం అది సహజమే. కానీ నీ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందుకంటే నీ జీవితంలో నీ దారిలో నేను కూడా ఉంటాను నీకు తోడుగా. నీకు నేను తోడుగా నడుస్తాను. నా మీద నమ్మకం ఉంటే నువ్వు వెళ్ళే దారిలో నీకు ధైర్యాన్ని, నీకు బలాన్ని నేను కల్పిస్తాను. తగినంత ఫలితాన్ని కూడా అందిస్తాను. ఆ ఫలితాన్ని నువ్వు అందుకొని ముందుకు సాగుతావు. నా బిడ్డవైన నువ్వు నేను చెప్పిన మాటలతో నువ్వు నోరు విప్పకుండా నేను చెప్పిన మాటనే విని అలానే చేస్తున్నావు కదా. నీకు కావలసినటువన్నీ నీకు అందించి నువ్వు చేరుకోవాల్సిన లక్ష్యాన్ని నిన్ను చేరుస్తాను. దేని గురించి సందేహపడవద్దమ్మా. దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో అది తప్పకుండా నీకు జరుగుతుంది. కాబట్టి అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చెయ్యి తల్లి. నువ్వు కోరింది జరగడం జరగకపోవటం నీ జీవితంలో ఒక భాగం మాత్రమే. కష్టాలను నువ్వు భూతద్దంలో చేరి చూస్తే అవి నీకు పెద్దవిగానే కనిపిస్తాయి. వీటన్నింటినీ నువ్వు తొలగించుకోవాలి అంటే వీటన్నింటినీ నేను ఛేదించి ముందుకు నడవగలను, నేను విజయాన్ని సాధించగలను అనే మనోబలాన్ని నువ్వు పెంచుకోవాలి. నీకు బలాన్ని నేను అందిస్తాను కదా. నువ్వు అనుభవించవలసిన విషయాలు నీ జీవితంలో ఎన్నో మిగిలి ఉన్నాయి. నీ కోరికలన్నీ తీరే వరకు ఇలాంటి చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి. నాపై నమ్మకాన్ని నువ్వు పెంచుకోవటానికి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలిస్తాయి తల్లి. వట్టి రాయి శిల్పంగా మారాలి అంటే చెక్కగా చెక్కగా మనం అనుకున్న రూపుకి వస్తుంది కదా. ఆ రాయి ఎన్నో దెబ్బలను తట్టుకొని ఉలి దెబ్బలు తగిలితేనే కదా శిల్పంగా మారింది. అందుకే ఈ ఉలి దెబ్బలన్నీ తట్టుకో. ఆ రాయి శిల్పంగా ఎలా మారిందో నీ బాధలనన్నింటినీ కూడా సుఖాలుగా మార్చుకో. ఇన్ని సమస్యలు కష్టాలు నేనెందుకు బాబా అనుభవించాలి అని నువ్వు అడగవచ్చు. ఈ సమస్యలు కష్టాలు నీకు ఇచ్చాను అంటే దానికి తగ్గ దారిని కూడా నేను ఏర్పరిచే ఉంటాను కదా. ఎందుకు బాబా ఇన్ని నాటకాలు అంటే జగత్తులో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ నిన్ను కఠినంగా మార్చేటువంటి బాధలే. కానీ వీటన్నింటినీ తగ్గించేందుకు నీ బాబాను, నీ సాయిని నేనున్నాను కదా. నా భద్రతలో నువ్వు ఎప్పుడూ క్షేమంగానే ఉంటావు. నా పరిమితిలో నువ్వు ఎప్పుడూ కూడా నిలబడే ఉంటావు. కొద్ది రోజులు మాత్రమే ఎదురు చూడు. అన్నీ నీ బాబాను నీకు అనుకూలంగా చేరుస్తాను కదా. నీ బాబా మాటలు నమ్మి నువ్వు ఎప్పుడూ కూడా మంచి దారిలో నడువు. నాపై నమ్మకం ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఎప్పుడూ కూడా నీ మంచే కోరుతానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.